అమ్మ గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చెప్తాను?
బియ్యం కడుగుతా.
తలగొట్టే పోయి.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? Birthday next day morning vlog అనమాట. ఆ రోజు అమ్మ పొద్దున్నే లేచి చాలా పనులు చేసింది. నేనైతే లెగవలేదు ఆ టైంకి, అమ్మ ఒకతే లేచిందనమాట. ఇంకా బ్రష్ చేసి చాయ్ కూడా పెట్టుకొని తాగిన తర్వాత నేను లేచాను. ఇంకా బియ్యం ఎక్కడ ఉన్నాయి ఏంది అని అడిగితే చూపించాను. ఇంకా అమ్మ అయితే బియ్యం అదే రైస్ కుక్కర్లో వేసేసుకొని బియ్యం అయితే కడిగేస్తుంది అనమాట. ఇంకా ఈరోజు కర్రీ, నిన్న కూడా అమ్మ వచ్చినప్పుడు ఇంట్లో ఏం ప్రిపరేషన్స్ అయితే ఏమీ లేవన్నమాట. అంటే ఫుడ్ ఏమి ప్రిపేర్ చేయలేదు. ఇంక ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్కి చెప్పేసి మటన్ అయితే తెప్పించుకున్నాను అనమాట. కేజీ మటన్ తెప్పించాను, నాగిని అయితే పంపించాను. సో మనకు తెలిసిన వాళ్ళ దగ్గరే మటన్ నేను మోస్ట్లీ తీసుకుంటాను. ఎందుకు అనంటే చాలా వింటాం కదా సిటీలలో కొంచెం మటన్ ప్లేస్లో వేరే వేరే ఇస్తారని చెప్పేసి, అందుకే కొంచెం ట్రస్ట్ ఉండదన్నమాట, ఎక్కడ పడితే అక్కడ తీసుకోము మేము. సో మా ఫ్రెండ్కి చెప్తే ఇంకా తనైతే ఉంటే తను పంపించిద్ది, లేదంటే నాగి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఉన్నారు, ఆయన పంపిస్తారనమాట. అలా మా ఫ్రెండ్ దగ్గర వన్ కేజీ మటన్ అయితే తీసుకున్నామన్నమాట. అమ్మకి నేను చేసే రాగి జావ అంటే చాలా ఇష్టం, రాగి సంగటి అంటే చాలా ఇష్టము. సంగటి చేసేంత టైం లేదు, జావ చేస్తున్నాను అనమాట. జావ ఎంతమంది తాగుతున్నారు ఎండాకాలంలో, ఎంతమంది స్టార్ట్ చేశారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే చక్కగా రాగులు నానబెట్టేసి మొలకలు వచ్చాక పిండి పట్టేసి చక్కగా రోజు ఉదయాన్నే టిఫిన్కి బదులు జావ అయితే తాగుతున్నాము. రెగ్యులర్గా నేను వీడియోస్లో ఇది యాడ్ చేయట్లేదు, కానీ పొద్దున పొద్దున ఒకవేళ తప్పింది అంటే సాయంత్రం ఖచ్చితంగా రాగి జావ అయితే తీసుకుంటున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక బెల్లం ముక్క లేదంటే పటిక బెల్లం అన్న వేసుకొని తాగొచ్చు. నేను పాలు కూడా యాడ్ చేస్తాను, కొంతమంది మజ్జిగ అది యాడ్ చేసుకొని తాగుతారు. నాకు మజ్జిగ అంతగా ఆ టేస్ట్ కొంచెం నచ్చదనమాట, అందుకే నేను ఆ పాలైతే యాడ్ చేస్తాను అనమాట. పాలైతే లైక్ స్వీట్ లాగా ఉంటుంది జావా అనేది, మంచిగా అనిపించింది, అందుకే అలా తాగుతాను అనమాట. మేమైతే తాగుతున్నాం రెగ్యులర్గా. అండ్ లక్కీ కూడా మంచిగా అలవాటైంది. ప్రిన్స్ అమ్మ లక్కీ కూడా హ్యాపీగా తాగుతారు. ఇవాళ మాకు తాగాలని లేదు, అమ్మకు ప్రిన్స్కి లక్కీకి ముగ్గురికే కలిపి పెడుతున్నాను అనమాట జావా అయితే. నేను జస్ట్ టేస్ట్ కోసం ఒక చిన్న వీడియో క్లిప్ కోసం అయితే టేస్ట్ చేసి చూపించాను. బెల్లం మా పెద్దది కుడకలు తీసుకున్నాను. కుడకలు అంటే ఏమంటారు వాటిని, క్యూబ్స్ క్యూబ్స్ లాగా ఉంటాయి కదా, వాటిని జార్లో వేసుకొని పొడి అయితే చేసుకొని పెట్టుకున్నాను.
కట్ చేసి
బెల్లం పొడి అప్పుడప్పుడు టీలో వేసుకొని తాగడానికి. ఇదిగోండి ఇలా జావా చేసినప్పుడు కలిపి తాగడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది. పాలైతే వేసేస్తున్నాను అనమాట. జావా అంతా మంచిగా ఉడికిన తర్వాత బాగా మసలేటప్పుడు పాలైతే యాడ్ చేయాలి. తర్వాత ఇంకా స్టవ్ కట్టేస్తే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ వేడి చేసిన పాలే, అందుకే చెప్తున్నాను. ఇవి అమ్మ తీసుకొచ్చిన పాలే అనమాట, గేదె పాలు. దగ్గర దగ్గర ఒక నాలుగు లీటర్ల దాకా ఉంటాయండి పాలు. చిన్న బాటిల్ పెద్ద బాటిల్ కలిపి ఫోర్ లీటర్స్ దాకా ఉంటాయి. ప్రిన్స్ లక్కీ పాప అయితే మంచిగా మూడు పూటలు తాగేసింది. బాగుంటాయి పాలు అవి అంటే బాగా ఇష్టం అనమాట లక్కీకి. అండ్ నేను మొన్న అడిగాను కదా, ఇక్కడ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే చెప్పండి గేదె పాలు దొరకట్లేదని. అబ్బబ్బబ్బా ఎంతమంది రెస్పాండ్ అయ్యారండి. అందరికీ thank you thank you so much అండి. మీ ప్రేమ ఆదరణకైతే చాలా చాలా thank you. Errabalem నుంచి వెళ్ళి, ఇక్కడ తాడేపల్లి గేట్ దగ్గర నుంచి వెళ్ళి, ఉండవల్లి సెంటర్ దగ్గర నుంచి వెళ్ళి, అండ్ మా ఊళ్ళో కూడా మా ఫ్రెండ్ తను కూడా చెప్పింది అనమాట. ఇట్లా చాలామంది నాకు మెసేజ్ చేశారు, ఫోన్లు చేసి చెప్పారనమాట. చూసి ఒకళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి పాలైతే తీసుకొని వస్తాను. ఇంకా ఎవరికి నేను ఓకే చెప్పలేదు, వెళ్తానండి. ఇంకా ఇదిగోండి బెల్లం పొడి అయితే ఒక రెండు స్పూన్లు వేసేస్తే కరెక్ట్గా తీపి సరిపడా వస్తుంది. బెల్లం ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. ఇది స్పెషలే అనమాట. దీంట్లో ఎటువంటి గడ్డి గాదం మట్టి అలాంటివి ఏమి రావు, మంచిగా ఉంటుంది. జస్ట్ పొడి చేసుకొని వేసేసుకొని డైరెక్ట్గా తాగొచ్చు. కొన్ని కొన్ని ఏంటి అంటే వడగట్టాలి ఖచ్చితంగా, ఎందుకంటే నలకలు ఉంటాయి అన్నమాట. అలా ఇంకా జావ అయితే రెడీ అయిన తర్వాత చక్కగా చల్లారిన తర్వాత ఇదిగోండి ప్రిన్స్ అమ్మకి, నాకు, మా అమ్మకి పోసాను. ఇంకా చాలా చాలా బాగుంటుందండి. పొద్దున్నే పిల్లలకి ఇది ఇవ్వడం కూడా చాలా హెల్దీ. నాకు ఇది మా అమ్మమ్మ ఎప్పటి నుంచో చేసిద్ది, కానీ అమ్మమ్మ చేసేది జొన్న గటక, జొన్న జావ, జొన్నలతో చేసిద్ది. ఇక్కడికి వచ్చాక రాగులు ఎస్పెషల్లీ చేయడము ఇదంతా నేర్పించింది కూడా మేము విజయవాడ ఏమంటారు అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు మాకు ఆపోజిట్ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు అనమాట మా ఫ్రెండ్, తను నేర్పించింది మొలకలు రావడం. మామూలుగా పిండితో పట్టడం అంతా తెలుసు, కానీ మొలకలతో పట్టడం అనేది మా ఫ్రెండ్ చెప్పింది. సో అండ్ ఇది ఎప్పటి నుంచో ఉన్నదే, ప్రతి అమ్మమ్మల తాతలు ఉన్న వాళ్ళకైతే దీని గురించి బాగా తెలుస్తుంది. అండ్ తెలంగాణ వైపు జావ కొంచెం తక్కువగానే తాగుతారు, జొన్న గటక, జొన్నల జావ అట్లా తాగడం అయితే ఎక్కువగా ఉంటుంది. అండ్ నా నేను చూసిన వరకు మేమున్న ఏరియా వరకు అలాగా. తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే తాగుతారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక విషయం చెప్పాలా, ఈ యూట్యూబు ఈ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఏ వస్తువైనా ఏ మారుమూల ప్రాంతాల్లో అది ప్రిపేర్ చేస్తున్నా కొంచెం డిఫరెంట్గా అనిపించినా, అది హెల్త్కి మంచిది అనిపించినా, దాని ద్వారా ఏదన్నా మనకి లాభం ఉందన్నా, ఏ మారుమూల గ్రామంలో నుంచి ఆ రెసిపీ గురించి వీడియో పెట్టినా మనం వెంటనే ట్రై చేస్తాము. వెంటనే ఎక్కడోళ్ళైనా కూడా ట్రై చేస్తున్నారు. అదంతా ఈ సోషల్ మీడియా వల్లే. ఏమంటారు, ఈ మాటకు అగ్రి అవుతారా లేదనేది కామెంట్ చేయండి. నిజమే కదండి, ఖచ్చితంగా చూసామనుకోండి కొత్తగా అనిపిస్తే అరే దీనివల్ల ఇంత లాభం అంటే ట్రై చేద్దామని ఖచ్చితంగా ట్రై చేస్తాము. అలా ఎవరైనా ట్రై చేస్తారా ఏమన్నా రెసిపీస్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అమ్మ ఉంది కాబట్టి ఫుల్ రెస్ట్ అనమాట. నేనైతే అసలు ఏం పని చేయట్లేదు, మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాను. అలా అమ్మ తీసుకొచ్చిన మామిడి పండ్లు అయితే రెండు కోసి ఇచ్చారనమాట నాగి. నేను లక్కీ ప్రిన్స్ ముగ్గురం కూర్చొని ఇంకా తినేసామన్నమాట ఆ పీస్లు. ఈలోపు కూర కూడా వచ్చేస్తే నాగికి ఒక నాలుగు మటన్ ముక్కలు తీసేసి మన బటర్ చికెన్ ఎలా చేసానో బటర్ మటన్ లాగా కొంచెం ఆ ఫ్రెష్ క్రీము బటర్ అవి వేసేసి మంచిగా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను.
చాలా
సింపుల్ రెసిపీ. మటన్లోనే మసాలాలు మొత్తం కలిపేసి బటర్ వేసేసి మంచిగా కుక్కర్లో వేసేసి పొయ్యి మీద పెట్టేసాను అనమాట. నాలుగు విజిల్లు, నాలుగు నుంచి ఐదు విజిల్లు అలా వచ్చిన తర్వాత దాంట్లోకి బటర్ కలిపేసాను అనమాట. బటర్ కాదు, ఫ్రెష్ క్రీమ్ కలిపాను. అసలు ఎంత టేస్టీగా ఉందో, నాగీకైతే ఎంత బాగా నచ్చిందో. అలా జ్యూసీ జ్యూసీగా మెత్తటి ముక్కలు మంచిగా ఉంటే ఒక ముక్కలు అట్లా ఒక రెండు మూడు ముక్కలు తింటారు. ఒక మాట చెప్పాలంటే అదంతా మటన్ కూడా కొద్ది కొద్దిగానే అలవాటు అవ్వడానికి రీజన్ ఆ ప్యారడైజ్ అనమాట. ప్యారడైజ్లో నిజామీస్ది మటన్ ఉంటుంది కదా, సో అదంటే చాలా ఇష్టం న్యాగీకి. ఆయన అసలు మటనే తినరు, అలాంటిది నా కోసం ఆర్డర్ చేసినప్పుడు కొద్దిగా టేస్ట్ చూపించాను. సో నచ్చి ఇంకా అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు అది కొద్దిగా, అది కూడా బో ఇంకా తినేయడం అట్లా కాదు, ఒకటి రెండు పీసులు అదన్నా ట్రై చేస్తాడనమాట. అలా ఈ ఈయన కోసం ఇట్లా నాలుగు ముక్కలు వేసి మంచిగా కర్రీ చేశానా, ఇది కూడా ఆయన తినలేదు, ఒకటేసారి తిన్నాడు. మళ్ళీ సాయంత్రంకి ఆ కొద్దిగున్న కొద్దిగా కూడా నేనే తినేసాను అనమాట. అలా ఇంకా మా అమ్మనైతే అమ్మ స్టైల్లో నా కోసం మటన్ కర్రీ అయితే చేసేయమన్నాను. అమ్మ చేస్తే మామూలుగా ఉండదు, ఫుల్ స్పైసీగా మంచిగా ఘాటుగా గ్రేవీ గ్రేవీగా మంచిగా ఉంటుంది. అందుకే అమ్మనైతే చేయమన్నాను. మటన్లోకి కానివ్వండి, నాకు చికెన్లోకి కానివ్వండి, పచ్చి పులుసు చేస్తే ఆ కాంబినేషన్తో తింటే ఒక ముద్ద తినాల్సిన కాడ నాలుగు ముద్దలు తింటాను, అంత ఇష్టం అనమాట. అట్లా మా అమ్మకైతే చెప్పిన అనమాట, పచ్చి పులుసు కూడా చేయమ్మా అని చెప్పేసి చెప్పాను. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ రెడీ చేసుకుంది అమ్మ, వంట అయితే స్టార్ట్ చేసింది. అమ్మతో మాట్లాడుకుంటూ ఊళ్ళో కబుర్లన్నీ చెప్పుకుంటూ ఇక్కడ కబుర్లన్నీ చెప్పుకుంటూ వంట అయితే చేస్తూ ఉన్నామన్నమాట. మా అమ్మకి ఇప్పుడు ఇక్కడికి వచ్చిందనే కానీ ఇంటి దగ్గరదే పీకుతూ ఉంది. ఎందుకంటే కళ్ళు అవుతుందంట, ఒక ముప్పై సీసాల దాకా కళ్ళు అవుతుందంట. మా నాన్న అది సరిగ్గా అమ్మడేమో, అది అమ్ముడు పోదేమో, తీరా కుండెడు కళ్ళు పారబోయాల్సి వస్తుందేమో, నేను వెళ్ళాలి తొందరగా, ఇట్లా చాలా పీకుతుంది మా అమ్మకి. సరే వెళ్దులే అమ్మ, రేపు పంపించేస్తానని చెప్పి ఇంకా అమ్మకి చెప్తూ మాట్లాడుతూ అయితే చేశాను. అంటే ఇప్పుడు వాళ్ళకి డైలీ ఇన్కమ్ అంటూ ఏముండదండి మా అమ్మోళ్ళకి. ఆ బడ్డీ కొట్టుంది కానీ అంత రాదు కదా, కా కాస్త కూస్తో గేదెల పాల మీదే వస్తాయి. ఇప్పుడు మంచిగా అడిషనల్గా యాడ్ అయింది కళ్ళు అనమాట. ఈ సమ్మర్కే మంచిగా కళ్ళు బాగా వస్తుంది అనమాట. సో ఆ వచ్చే రూపాయి ఈ టైంలో దాన్ని పోగొట్టుకోకూడదని మా అమ్మ తాపత్రయపడతా ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే మా అమ్మ మైండ్ సెట్టే నాకు వచ్చిందేమో. కాస్త టైం ఉన్నా కూడా దాన్ని ఎలా ఒక రూపాయికి వచ్చేలాగా చేసుకోవచ్చు అన్న థాటే ఉంటా ఉంటుంది. అలా మా అమ్మ కళ్ళు ఏమన్నా ఇది చేస్తాడేమో, అమ్మడేమో, సరిగ్గా అమ్ముడు పోదేమో అని చెప్పేసి బాధపడతా ఉందన్నమాట. అందుకే ఎక్కువ రోజులు కూడా ఏం లేదు, ఈరోజు వచ్చింది, రేపు ఉంది, ఎల్లుండి పొద్దున కల్లా బయలుదేరి వెళ్ళిపోయిందనమాట. సో రేపైతే పెట్టేస్తాను. అమ్మ వెళ్ళేటప్పుడు లా ప్రిన్స్ అమ్మను కూడా తీసుకొని వెళ్ళింది. ఎలా ఏ టైంకి లేసారు, ఎలా రెడీ అయ్యారు, ఎలా వెళ్ళారు అనేది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. మా ప్రిన్సీ కూడా టూ మచ్ అండి. ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు చెప్తాను, ఖచ్చితంగా చూడండి. ఇంకా ఎవరైనా వీడియోని మన వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తోచిన కామెంట్ చేయండి. అండ్ మీరు ఎక్కడి నుంచి ఇంతకు మా వీడియోస్ చూస్తున్నారు, మీ లొకేషన్ ఎక్కడండి ఒకసారి కామెంట్ చేయరా. చాలా వరకు అసలు ఇక్కడ ఈ ప్లేస్ అనేం కాదు, ఎక్కడికి వెళ్ళినా పది మందిలో దగ్గర దగ్గర ఒక ఆరేడుగురు మంది మమ్మల్ని గుర్తుపడుతున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా షార్ట్స్ వైరల్ అయిన దగ్గర నుంచి ఇంకా టూ మచ్ అనమాట. ఈ మాట ఎందుకు చెప్పానంటే ఈరోజు అంటే ఈ బుధవారం రోజున మేము చిన్న పని మీద గుడి దగ్గరికి వెళ్ళాము. అసలు ఎంతమంది పలకరించారండి, అసలు ఆ ప్రేమ మామూలు ప్రేమ కాదు. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. సో అందుకే మీరంతా ఎక్కడి నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా మీ లొకేషన్ అయితే కామెంట్ చేయండి. అమ్మతో మాట్లాడుతూ అక్కడక్కడే తిరుగుతూ మొత్తానికి అయితే నాగి కూర కంప్లీట్ చేసేసాను. చూసారా ఎంత థిక్ గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో కర్రీ, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఆయనకి వేడివేడిగా అన్నము కూర వేసి ఇచ్చేసాను, ఆయన తినేస్తూ ఉన్నారనమాట. ఈలోపు మా కూర కూడా కంప్లీట్ అయిపోయింది. ఓ పక్క అమ్మ పచ్చి పులుసు కూడా చేసేసింది. పచ్చి పులుసులో ఇలా పచ్చి ఉల్లిపాయ వేసుకుని తింటే చాలా బాగుంటుంది, చలువ కూడా ఈ సమ్మర్కి. ఇంకోటి ఈ సమ్మర్లో ఘాటు ఘాటుగా కర్రీసు ఫ్రైలు వీటికన్నా కూడా రసాలు, పచ్చి పులుసులు, సాంబార్లు, పప్పు చారులు ఇలాంటివి ఉంటే భలే తినబుద్ధి అవుతుంది కదా. సో అందుకే దానికి కాంబినేషన్గా ఈ పచ్చి పులుసు అనేది చేపించుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే తింటాను కాబట్టి నా ఒక్కదాని కోసం ఇప్పుడు ఏం వండుకుంటానులే, ఏం తింటానులే, నాకెందుకులే అన్న ఇది వచ్చేసిద్ది నాకు. అందుకే మోస్ట్లీ ఆయన తినని ఏమైనా ఉంటే అసలు అవి చేయనే చేయను, నా ఒక్కదానికి ఎందుకులే అని చెప్పేసి. ఇంక ఇప్పుడు మా ప్రిన్స్ అమ్మ కూడా నాకు యాడ్ అవుతూ ఉంది. నిన్న పచ్చి పులుసు చేసినప్పుడు కూడా మంచిగా తిన్నది ప్రిన్సీ, అందుకనే ఇంకా అది ఒకటి యాడ్ చేశాను. ఇప్పుడు అమ్మ లేనప్పుడు కూడా మేము వండుకొని తినొచ్చు అనమాట. అలా అన్నం పెట్టుకొని అసలు కడుపు నిండా తిన్నానండి. చాలా చాలా తృప్తిగా అనిపించింది అనమాట, చాలా బాగుంది. అండ్ కారం కారంగా కూర, దాంట్లో పచ్చి పులుసు వేసుకొని కడుపు నిండా తిన్నాను అనమాట. మా అమ్మ కూడా మస్తు ఖుషి ఖుషి అయిపోయింది, నా బిడ్డ కడుపు నిండా తిన్నదిలే ఇప్పటికైనా అనిపించేసి. ఇంకా తర్వాత నేను తినడం కంప్లీట్ అవగానే పిల్లలకి పెట్టేశాను. ప్రిన్స్ అమ్మకి సైకిల్ ఇవ్వగానే అసలు దాన్ని అయితే ఒక్క క్షణం కూడా వదలట్లేదు, ఇంకా అలా తిరుగుతానే ఉంది. వీళ్ళిద్దరికేమో పెరుగన్నం తినిపిస్తూ వాళ్ళిద్దరు సైకిల్ తొక్కుకుంటా ఉన్నారు, నేను బయట తిరుగుతూ తినిపిస్తూ ఉన్నాను అనమాట.
ప్రిన్స్ అమ్మకి
ఇలా తిప్పుతూ ఆమె తిరుగుతూ ఉంటే నేను తినిపిస్తూ ఉంటే చాలా ఇష్టం అనమాట. ప్రిన్సీ కొంచెం తక్కువ తినిపిస్తూ ఉన్నాను ఈ మధ్య, ఆమె చేతులతో ఆమె తినాలి అలవాటు అవ్వాలి అని చెప్పేసి. ఇంకా లక్కీకి తినిపిస్తూ ఉంటే వెంటనే ఈమె కూడా అడుగుతూ ఉంటుంది, మమ్మీ నాకు మమ్మీ నాకు అని. అందుకే ఇంకా పెరుగన్నం ఇద్దరికి సరిపడేలాగా కొంచెం ఎక్కువగానే కలుపుకొని వచ్చాను. ఇద్దరు ఇంకా పెరుగన్నం తింటూ ఉన్నారు. చలవ చలవ కూడా ఒక్క పూటైనా పెరుగన్నం పెట్టడం చాలా మంచిదన్నమాట. ఇంకా మధ్యాహ్నం పడుకొని లేచిన తర్వాత ఇదనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా తింటూ ఉన్నారు, నేను వాళ్ళకి తినిపిస్తూ ఉన్నాను. ఈ లోపు అమ్మ అంట్లన్నీ బయటేసేసింది, బట్టలు బయటేసింది, ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చేసింది అనమాట. మా అమ్మకి ఎంతసేపు ఏ పని ఉందా, ఏం చేద్దామా, ఏది కదిలిద్దామా, ఇదే పని అనమాట. ఇంకో విషయం, నేను ఆ వీడియో క్లిప్ తీయలేదు కానీ సందు చివరి నుంచి ఈ చివరి దాకా ఊడ్చుకొచ్చేసి చెత్త అంతా ఎత్తేసింది. ఇంకే పని చేస్తూనే మధ్యలో చాయ్ కూడా పెట్టి మాకు చాయ్ కూడా ఇచ్చేసింది అనమాట. మేము చాయ్ తాగుతూ ఉన్నాం, మా అమ్మ ఇంకా చాయ్ కూడా తాగలేదు. ఇదంతా ఊడ్చుకొస్తూ ఉంది. ఇది అక్కడిదక్కడే ఎత్తేయట్లేదు మొత్తం, ఇంకా మెట్లు బయట అసలు వామ్మో ఎంత ఊడ్చేసిద్దో. ఇక్కడనే కాదు, మేము పాతింట్లో ఉన్నప్పుడు కూడా ఆ సందు నేను చాలా తక్కువ అండి దాన్ని కదిలిచ్చాను నేను అసలు. అలా అమ్మగా అలా కాదనమాట.
ఖచ్చితంగా మొత్తం తీసేసి ఊడ్చుకొస్తూ ఉంటుంది. సో అలా మా అమ్మ ఎప్పుడు అంతే. నేనేమో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి అట్లా ఊడుస్తూ ఉంటాను. అమ్మ అయితే రోజు ఆ సరౌండింగ్స్ మొత్తం, అంటే మాది పెద్ద వాకిలి కదా, అదంతా ఊడవడం వల్ల అలవాటు ఏమో కానీ మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది అనమాట. అమ్మ వచ్చినప్పుడు చేసే పనులు ఇవన్నమాట. బట్టలు అంటే బయట వేసింది కానీ అవన్నీ వాషింగ్ మిషన్లోనే నానబెట్టడానికి బయట వేసింది అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు సైకిల్ తొక్కుతూ బయట అయితే టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కలిపిరి వచ్చినంత వరకు తొక్కిన తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చేసి చక్కగా స్నానాలు చేపించేసి ఇంకా పడుకునే ముందు ఒక ముద్ద తినిపించేసి పడుకోబెట్టాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా వీడియో? బాగుందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీళ్ళు సైకిల్ తొక్కుతూ ఉంటే మేమిద్దరము ఇట్లా మెట్ల మీద కూర్చొని చక్కగా టీ తాగుతూ ఉన్నాము. మా అమ్మ మా అన్నీ ఊడుస్తూ ఉందన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా. అండ్ లాస్ట్లో మా లక్కీ గాడి క్యూట్ ఎక్స్ప్రెషన్ అయితే మిస్ అవ్వకండి. ఇదేనండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.